భారత పురాణాల్లో ఇప్పటికీ జీవించి ఉన్న 7 చిరంజీవులు ఉన్నారన్న విషయం తెలుసా? వాళ్ళు మరణం కూడా జయించిన మహానుభావులు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో చూద్దాం. 1. అశ్వత్థామ. అతను ఇంతవరకు భూమి మీదే తిరుగుతున్నాడని చెబుతారు. ప్రాయశ్చిత్య శాపంతో అఖండ యాత్ర. 2. మహాబలి. పాతాళ లోకాలలో ఉన్నాడు. ప్రతి వనంలో మళ్ళీ రావాలని ఆరాటం. 3. వ్యాస మహర్షి. హిమాలయాల లోతుల్లో తపస్సు చేస్తూ ఉన్నారు. వేదాల కాపరి. 4. హనుమంతుడు. అనుచరుల పిలుపు వినగానే ప్రత్యక్షమవుతాడని నమ్మకం. అఖండ శక్తి. 5. విభీషణుడు. ధర్మ పరిరక్షణ కోసం ఇంకా భూమి మీద ఉన్నాడని పురాణాలు చెబుతాయి. 6. కృపాచార్యుడు. కురుక్షేత్రం తర్వాత కూడా జీవించి ఉన్న ఏకైక గురువు. అనంత ఆయువు. 7. పరశురాముడు. క్షత్రియుల గురువు. హిమాలయాల్లో దీర్ఘ తపస్సు. ఈ ఏడుగురు చిరంజీవులు. వాళ్ళ ఉనికి ఒక రహస్యం. వాళ్ళ కథ ఒక శక్తి. ఈ ఏడుగురిలో మీకు ఎక్కువ ఆశ్చర్యం కలిగించిన వ్యక్తి ఎవరు? కామెంట్లో చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.